Hi friends, welcome to my channel. నేను నిన్న వీడియోలో మీకు రూమ్ తీసుకున్నాము అని చెప్పన్నాను కదా, లేక్ రిసార్ట్ది. సో అది ఎలా ఉంది ఏంటి అనేటటువంటిది. మా చెక్ ఇన్ అయితే అయిపోయింది. మేము అక్కడ రిసెప్షన్లో అయితే చెక్ ఇన్ చేసేసాము. సో ఫస్ట్ రూమ్ ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి చెక్ చేసుకుందాము, ఏమైనా మోడిఫికేషన్స్ అవి ఉన్నాయేమో చెక్ చేద్దామంటే ఫస్ట్ తాళమే పడలేదండి. అందుకని లగేజ్ ఏం దింపలేదు, జస్ట్ రూమ్ చూసుకొని మళ్ళీ నైట్ వెళ్ళినప్పుడు వాళ్ళకి చెప్పాము, అది అప్డేట్ అయితే ఇచ్చాము. మరి వాళ్ళు తర్వాత చేయించుకున్నారో లేదో నాకు తెలియదు. మేము ఓన్లీ నైట్ స్టేనే ఉన్నాము. ఆ వెనకాలంతా వాటర్ అన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంది. సో ఫస్ట్ మాకు రూమ్ ఎక్కడో అంటే రిసెప్షన్ ఎక్కడో తెలియలేదు. సో మేము స్ట్రైట్గా వచ్చేసాం. మాకు ఇక్కడ ఎక్కడ రిసెప్షన్ కనిపించకపోతే మళ్ళీ వచ్చిన దారిలోనే రిటర్న్ వెళ్ళాం. ఏదైతే మెయిన్ క్యాంటీన్ లాగా ఉందో ముందు హోటల్, అదే రిసెప్షన్ అని తెలిసింది. సో అక్కడికి వెళ్ళి అప్పుడు చెక్ తాళం తీసుకొని వచ్చామన్నమాట. ఇగోండి వ్యూ చూడండి ఎంత బాగుందో. It was an amazing view, చాలా బాగుంది. ఇలాగా ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే కొంచెం మన మైండ్ అనేది కూడా రిలీవ్ అవుతుంది వర్క్ స్ట్రెస్ నుంచి వాటి నుంచి. సో ఫస్ట్ అయితే రూమ్కి వచ్చేసాము. ఇవి మా మాది కిందన వచ్చింది, త్రీ not six ఏదో వచ్చింది. సో ఇక్కడ కార్ పార్క్ చేసేసాము. ఇదిగోండి ఇలా వచ్చాం. కింద మనం వాటర్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. అర్లీ మార్నింగ్ వెళ్ళారు చాలామంది చుట్టుపక్కల వేరే రూమ్స్ వాళ్ళు, మేము వెళ్ళలేకపోయాము. ఇది మా రూము. పిల్లలు ఇక్కడ ఇంకా మా చిన్నది ఈ మధ్య బాగా ఫొటోస్కి బాగా ఎలిదయిందనమాట. ఫోటో తీ ఫోటో తీ అని చెప్పేసి బాగా మాటలు వచ్చేయడం కాదు కానీ చాలా అంటే చాలాను. సో ఫైనల్గా మేము రూమ్ ఎలా ఉందో కూడా మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. కాస్ట్ కూడా చెప్తాను. Three two thousand eight hundred పడింది అన్ని ట్యాక్సెస్ అన్నీ కలిపి. సో రూమ్ అయితే చాలా పెద్దగా ఉందండి. చక్కగా ఈవినింగ్ కూర్చొని, కానీ దోమలు కూడా అంతే బీభత్సంగా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. సో కూర్చొని కాసేపు అలా ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఈ దోమలు ఉన్నాయనే ఒక చిన్న బాధ. ఈవెన్ రూమ్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి ముందు మనకి ఒక చిన్న హాల్ టైప్లో ఇచ్చి సోఫా ఇచ్చారు పెద్దది. తర్వాత అక్కడ ఒక దివాన్ కాటు, డైనింగ్ టేబుల్ ఇచ్చారు. ఆ విండోస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఇది బెడ్ అన్నమాట, బెడ్రూమ్ లాంటిది. ఇంకోండి ఇక్కడ లైట్ వేస్తాను, మీకు చీకటిగా ఉంటుంది. సో ఇప్పుడైతే ముందైతేను లైట్ ఎక్కడుందా అని వెతుకుతున్నాను లైట్ స్విచ్ కోసం. సో లైట్ వేసేసాను. ఒక బీరువా ఇచ్చారు, డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు, బెడ్ ఇచ్చారు. ఇక్కడ ఒక దివాన్, ఇక్కడ ఒక సోఫా ఇచ్చారనమాట. అండ్ రెండు చిన్న సిట్టింగ్ సోఫాస్ ఇచ్చారు. నేను ఈ రూమ్ని వీళ్ళు ఇచ్చిన దానికి అంత అస్తవ్యస్తంగా చేశాను. ఎందుకంటే మా పాప పడుకునేటప్పుడు అలా పడుకోలేదు కనుక నాకు దూరంగా దాని ఒక్కదాన్ని విడిగా పడుకోబెట్టడం ఎందుకని చెప్పేసి సోఫా మంచానికి అటాచ్ చేసేసాను అనమాట. సో సోఫా మంచానికి అటాచ్ చేసేస్తే ఆ సోఫా మీద పడుకుంది, మంచం మీద మేము ముగ్గురం పడుకున్నాం. అది వాళ్ళు ఇచ్చిన దానికి నేను ఖాళీ చేసినప్పుడు చాలా బీభత్సంగా మారిపోయింది. సో ఇక్కడ వాటర్ ఫ్లో చూపిస్తున్నాను చూడండి మీకు.
మార్నింగ్ అవర్స్లో కానీ ఎప్పుడైనా ఈవినింగ్ కానీ వెళ్ళుంటే బాగుండేది. మేము ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళాము, వచ్చేసరికి లేట్ అయిపోయింది, అందుకని వెళ్ళలేదు. మార్నింగ్ వెళ్దామంటే పిల్లలు ఎవరు రానన్నారు. అప్పటికే వాళ్ళ స్నానాలన్నీ అయిపోయి మేము రా మేము రామ్ అనేసరికి ఇంకా కూర్చుని ఇంకా అలా వదిలేసాను అనమాట. నేను ఇక్కడే నేనే కాసేపు అలా కూర్చున్నాను. కాసేపు ఆ వ్యూ అంతా చూస్తూ ఆ నేచర్ని ఆస్వాదిస్తూ నేనే అలా కాసేపు కూర్చున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. రండి పిల్లలు వాటర్ దగ్గరికి వెళ్దామంటే వీళ్ళు అప్పటికే స్నానం అది చేశారు. ఇది హాల్ అని చెప్పాను కదా, డైనింగ్ టేబుల్ అలాంటిది ఇచ్చారు. పక్కనే ఆ దివాన్ కోట్ అయితే బాగాలేదు, కూర్చోడానికి కూడా సెట్ అవ్వలేదు. మరి వాళ్ళు అది ఎందుకు పెట్టారో కూడా నాకు అర్థం కాలేదు. సీటింగ్ సోఫాస్ కూడా కొంచెం ఓల్డ్, మెయింటెనెన్స్ తక్కువ ఉంది అనిపించింది నాకు. మిగతాదంతా ఓకే కానీ మెయింటెనెన్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. సోఫాలన్నీ పాడైపోయి అవన్నీ అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మా పిల్లలు చక్కగా ఫోయో జడలు వేసుకొని ఫోటోలు అవి దిగారు. తలస్నానం చేయించాను టెంపుల్స్కి కదా అని చెప్పేసి. ఇదిగో మా చిన్నది ఇది. దీంతోనే తట్టుకోవడం నాకు చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అగోండి ఎలా ఎక్కిరిస్తున్నదో. అండ్ ఇదనే కాదు, చాలా అంటే చాలా అల్లరి ఎక్కువ అయిపోయింది. ఇది చెప్పినట్టు ఇంట్లో వినాలి అన్నట్టుగా వింటుంది. చెయ్యి ఇది చెయ్యి అది చెయ్యి అన్నట్టుగా నాకు ఆర్డర్లు ఇస్తూ ఉంటుంది. సో ఫైనల్గా నేను రూమ్ రేట్ చెప్పేశాను, రూమ్ టూర్ కూడా చూపించేశాను. అండ్ ఇది అవుటర్, మేము బయటకు వచ్చేస్తున్నప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది వాటి చిన్న వీడియో అండి. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట గేట్ వరకు వ్యూ ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తున్నాను. అదో పార్క్ లాంటిది ఉంది. పెద్దగా అక్కడ కూడా మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదు. పిల్లలు వెళ్ళి ఆడుకుంటాను ఆడుకుంటానంటే వెళ్ళమన్నాను, బట్ వెళ్ళిన ఒక్క నిమిషానికి నేను తీసుకొచ్చేయాల్సి వచ్చింది. మా చిన్నదేమో ఎక్కి రాను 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 అనింది, బట్ ఒప్పుకోలేదు. దాన్ని బలవంతంగా తీసుకొచ్చేసాను అనమాట. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా విలువైనదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. మరి ఈ వీడియోని ఇక్కడికి ఎండ్ చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు టాటా, బాయ్ బాయ్.